లోక్సభ ఎన్నికలు అలాగే కొన్ని శాసనసభల ఎన్నికలు ముగిసి దాదాపు ఇరవై రోజులు అయిపోయింది. ఎగ్జిట్ పోల్స్, సర్వేలు, అంచనాలు, జోస్యాలు, స్టడీలు అన్నీ కొన్ని ఏమో నిజమైనవి, ఎక్కువ భాగం లెక్క తప్పాయి. ఈ క్రమంలో చాలా తీవ్రమైన విమర్శకు గురైన వ్యక్తి జాతీయ స్థాయిలో Axis My India Pradeep Gupta. ఈ ప్రదీప్ గుప్తా గతంలోనైనా ఛానల్స్లో ఏడవటము ఇట్లాంటివి మనం చూసాము. ఇప్పుడు ఆయన దాదాపు సూటిగా ప్రకటించేస్తున్నాడు, అసలు ఈ ఎగ్జిట్ పోల్స్ చేయటం అన్నది చాలా తల బరువు పని, దీనివల్ల వచ్చే లాభం ఏమీ ఉండదు, దీనికంటే కూడా స్టాక్ మార్కెట్ లిస్టింగ్ చేసుకోవడం చాలా మంచిది, కొంచెం అన్నీ మెరుగుపడగానే నేను మళ్ళీ దానికి తిరిగి వెళ్ళిపోతాను అని ఆయన చెప్పేస్తూ ఉన్నారు. ఇది loss making loss making venture అసలు ఇది, దీనివల్ల ఏం లాభం లేదు. Listing of stocks market is very very useful. మేమంతా ఒకటే, ఈ ఎగ్జిట్లు ఇవి నిజమైతే మాకు ప్రచారం విజిబిలిటీ పెరుగుతుందని మేము చేస్తుంటాం, కానీ అంతకంటే ఏం లేదు. దీంట్లో నేనేదో రాజకీయాలను ప్రభావితం చేయడానికి స్టాక్ మార్కెట్ ఒడిదుడుకులకు స్పెక్యులేషన్ కోసం చేశాను, ఈ ఆరోపణలన్నీ కూడా నిజం కాదని ఆయన వాపోతున్నాడు. పైగా సర్వేయర్లను వీళ్ళందరినీ పెట్టాలి, ఒక్కొక్కరికి కూడా ఒక్క శాంపుల్కో మేము మూడు వందల యాభై రూపాయలు ఒక చోట తెస్తేనే మూడు వందల యాభై రూపాయలు ఇవ్వాలి, ఖర్చులు అన్నీ భరించాలి. ఇది కాకుండా ఇంకా కొన్ని ఇన్సెంటివ్లు కూడా ఇవ్వాలి. ఇప్పుడు మేము మూడు వేల ఆరు ఒక సర్వేయర్కి ఐదు వందలు, మూడు వేల ఆరు వందల యాభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో మేము చేసాము. కానీ మాకు వచ్చే లాభం దీంట్లో ఏమి ఉండదు, పేరు వస్తుంది, దాన్ని మేము వేరే చేయాలి, అంతేగాని ఇంకోటి ఏమి ఉండదు. ఇప్పుడు అయితే ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నిసార్లు దెబ్బతింటుంటే గతంలో అంత సులభంగా కూడా లేదు. దీన్ని మానేసి లిస్టింగ్ చేసుకోవడం చాలా మంచిది అని చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను ఇదివరకు Unilever, Mahindra and Mahindra, Procter and Gamble, gum తర్వాత టాటా మోటార్స్, ఇలాంటి అనేక వాటికి వీళ్ళు భారీగా చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఈయన ఈ ఎవరు ప్రదీప్ గుప్తా ఈ రంగంలో ఉన్నారు. అందులో కూడా చాలా రకాలు ఉంటాయి. ఒకటేమో వినియోగదారుల సమాచారం, కన్జ్యూమర్ డేటా ఒకటి, తర్వాత ఇంటెలిజెన్స్ అది తెలుసుకోవటం ఒకటి, తర్వాత ఇంటెలిజెన్స్ సమాచారం ఒకటి. ఇవన్నీ ఏడు వందల జిల్లాల్లో ఉండి మాకు ఇరవై ఐదు కోట్ల వినియోగదారుల తాలూకు వివరాలు మా దగ్గర ఉన్నాయి. మేము ఇంత వ్యాపారం చేయగలిగిన వాళ్ళం, అనవసరంగా ఈ ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ పెట్టుకొని వీటిలో కూరుకుపోయాము, ఇక మీదట అవకాశం దొరకగానే మేము మళ్ళీ తిరిగి దానికి వెళ్ళిపోతాము అని ప్రదీప్ గుప్తా చెప్తున్నాడు. అంటే అసలు ఎక్కడో మొదలైన కథ మరి ఇప్పుడు తాత్కాలికంగా ఏదో వైరాగ్యంలాగానో లేకపోతే వ్యూహాత్మకంగా విమర్శల నుంచి బయటపడడానికి ఇలా చేస్తున్నాడో మనకు తెలియదు, కానీ మొత్తానికి చెప్తున్నాడు. ఇంతకుముందు కూడా ఇప్పుడు ఉదాహరణకు ప్రశాంత్ కిషోర్, ఆయన నేను మానేసి రాజకీయాల్లోకి వెళ్తాను అని జన్ సురాజ్ పార్టీ అనేవన్నీ పెట్టాను బీహార్ అంటూ ఉంటారు. కానీ ఆయన మానేయలేదు, అని అన్ని వీటిలో కూడా పాల్గొనడం మనం చూస్తాం. వీటన్నిటితో దారి తప్పిపోయిందని చెప్పి అంతకుముందు కొంచెం దీని నుంచి పక్కకు జరిగిన వాళ్ళు కూడా రాయటం అవన్నీ కూడా మనం యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు, ఆయన కూడా ఇదంతా దారి తప్పిపోయింది మళ్ళీ పట్టాలు ఎక్కించాలి అని అందుకే రాశానని ఆయన కూడా ఒక సిరీస్ రాశారు. కాబట్టి ఈసారి పార్టీలు నాయకులు వాళ్ళ నా ఏమైనా జయాపజయాలు అలా ఉంచి సర్వే సంస్థలు కూడా తీవ్రమైన ఒడిదుడుకులకు గురైనట్టు మనకు తెలుసు, కనపడుతుంది వీటన్నిటిలో. అందులో ఇంకా తెలుగులో అయితే కనుక కొంతమంది అసలు ఇంకా కనిపించట్లేదు, వాళ్ళు మళ్ళీ ఎప్పుడు మళ్ళీ బయటకు వస్తారో ఏం చెప్తారో తెలీదు. కొన్ని మరీ లైట్గా మరీ బాధ్యత లేకుండా చేసినవి మటుకు ఇకటి మీదట విశ్వసనీయత పొందడం కష్టమే కావచ్చు. బాగా విజయం సాధించిన కేకే సర్వేలు అంటే ఆ కిరణ్ కుమార్ కూడా పొలిటికల్ ట్రైనింగ్లో, నాలెడ్జ్లో, ఆ శిక్షణ ఆ ఇన్స్టిట్యూట్ మీద తనకి ఎక్కువ శ్రద్ధ ఉంది ఈ వీటికంటే కూడా అని కూడా అతను చెప్తున్నాడు.